ఇది బాగా అంటే మొత్తం ఖాతాలో మనం ఇప్పుడు ప్రతి వ్యక్తికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. బ్యాంక్ అకౌంట్లో ఏదో పెళ్లి కోసమో దేనికోసమో కొందరు దాచుకుంటారు. ఇంకొక నెలకు పెళ్లి ఉందో లేకుంటే 2 నెలలకు పని ఉందో అని మళ్ళీ బ్యాంక్ ఎందుకు, ఫిక్స్డ్ డిపాజిట్ ఎందుకు చేసుడు అని తీసి ఉంచుతారు. ఈ కథం ఈ డిజిటల్ ఇప్పుడు ఈ సైబర్ నేరాలు ఎట్లా ఉన్నాయంటే మొత్తం మన అకౌంట్ డీటెయిల్స్ అన్ని వాళ్ళకి పోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ లింక్ వచ్చినా కూడా ఖచ్చితంగా మనము ఆలోచించి అసలు కొత్త వ్యక్తులు ఏదైనా లింకులు పంపితే అసలు ఓపెన్ చేయొద్దు. చాలా SBI పేరుతోటి, బ్యాంకుల పేరుతోటి మీ ATM నడసలేదనో లేకుంటే మీది అప్డేట్ KYC update చేస్తామనో ఈ రకంగా లింక్ పంపుతారు. అది అంతా పచ్చి మోసం. ఎందుకంటే చాలా జాగ్రత్త ఉండాలి. అదేవిధంగా సర్పంచ్ పదవికి పోటీలో మాజీ మావోయిస్టు శివంగలపల్లి సర్పంచ్ స్థానానికి పోటీకి సిద్ధం. 2023 సంవత్సరంలో లొంగిపోయిన జ్యోతి 19 ఏళ్ల పాటు మావోయిస్టు పార్టీలో విధులు, ప్రజాసేవ కోసమే ఎన్నికల్లో నిలబడ్డానని వెల్లడి. మిగతా 8వ పేజీ. మరి వాస్తవానికి ఖచ్చితంగా మంచి వాళ్ళు రాజకీయాల్లో రావాలి. మంచి వాళ్ళు వస్తేనే ఈ మార్పు జరుగుతాయి. ఎందుకంటే చాలా చూస్తున్నాం, మొత్తం ఎట్లా ఉందంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 5 నుంచి 10 లక్షలు ఖర్చు పెట్టి సర్పంచ్గా గెలవాలి, 20 లక్షల దాకా దానికి వడ్డీతో సహా 10 లక్షలు పెట్టినోడు ఒక 50 లక్షలను సంపాదించాలని ఆ రకంగా ఆలోచన ఉంది. ఆ ఆలోచన ఆ ఆలోచననే మారాలి. అదేవిధంగా ఇక్కడ బీసీ అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించండి, పార్టీలకు అతీతంగా మద్దతు ప్రకటించాలి. విజ్ఞప్తి డాక్టర్ రామచర్ల యుగంధర్ గౌడ్. మరి వాస్తవం ఇది. ఇప్పుడు బీసీల ఉద్యమం ముందుకు పోవాలంటే బీసీల నుంచి నాయకత్వం కూడా పెరగాలి, బీసీల నుంచి సర్పంచ్లు పెరగాలి. మరి బీసీలు నిజానికి ఒక పార్టీలో ఉన్నారా అంటే అన్ని పార్టీలలో బీసీలు ఉన్నారు. ఎందుకంటే జనాభానే 56% నుంచి 60% దాకా జనాభా ఉంటుంది బీసీలు. మరి 50% కంటే జనాభా అందరు కలిసి ఒకటే పార్టీలో ఉంటారా? ఉండరు. ఎందుకంటే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క సిద్ధాంతం, ఒక్కొక్క సిద్ధాంతానికి సిద్ధాంతం నచ్చి ఒక్కొక్క పార్టీలో చేరుతారు. కాబట్టి ఇప్పుడు అన్ని పార్టీలలో ఉన్న బీసీలు పార్టీలకు అతీతంగా బీసీ మంచి వ్యక్తిని గెలిపియాలి. అంటే మంచి వ్యక్తి అంటే మహిళ కానీ పురుషులు కానీ మంచి వాళ్ళని గెలిపియాలి. ఇప్పుడు పార్టీలతోటి సంబంధం లేకుండా బీసీ ఓటు బ్యాంక్ గుత్తగా ఒకకై పడాలి. ఖచ్చితంగా దిగి వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది, రాష్ట్ర గవర్నమెంట్ వస్తుంది, ప్రతిపక్షం వస్తుంది. ఇప్పుడు బీసీలు గనక బీసీలు గెలవకపోతే ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని బొంద పెడతారు. ఎందుకంటే వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. బీసీలను ఇప్పుడు ఓడిపియాలి, రేపు మళ్ళీ బీసీ అని ఎవరు అనద్దు అనే పరిస్థితి తీసుకురావాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలలో ఉన్న ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు రెడీ ఉన్నారు. మనల్ని ఎట్లా నష్టం చేయాలనో అట్లా నష్టం చేద్దామని రెడీగా కూర్చొని ఉన్నారు. కాబట్టి బీసీలు ఖచ్చితంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ ఎలక్షన్లో బీసీలు ఇంత గెలవకపోతే, మీకు టికెట్ ఇస్తే గెలవలేదు, మొత్తం బీసీలకు ఇన్ని టికెట్లు ఇచ్చినాం, అన్ని టికెట్లు ఇచ్చినాం, అయినా గెలవలేదు అని బొంద పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇంకొకటి, జనరల్ ఉన్న జాగాల ప్రతి జాగాల బీసీ నుంచి పోటీ ఉండాలి. నలుగురు కలిసి ఒకరిని పెట్టాలి, నలుగురు పోటీ చేసుడు కాదు. ఆధిపత్య కులం నుంచి ఎవరైనా పోటీ చేస్తే అతనికి పోటీగా నలుగురు బీసీలు దిగుడు కాదు. ఆ ఒక్కరిని గెలవడం కోసం నలుగురు మాట్లాడుకొని ఒక్కరు పోటీ చేసి ఆధిపత్య కులాల వాళ్ళని ఈసారి మాత్రం ఓడిపియాలి. లేకుంటే ఇక నెక్స్ట్ బీసీ ఉద్యమం కాదు, బీసీ గురించి మాట్లాడితే కేసులు పెట్టే పరిస్థితి వస్తుంది బిడ్డ, జాగ్రత్త ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఇంత కష్టపడి ఇంత ఉద్యమాలు చేసినా కూడా ఇంటలేరంటే ఈ ఉద్యమాన్ని ఎట్లా నష్టం చేయాలనో వాళ్ళు ఆ రకంగా చూస్తున్నారు. కాబట్టి జాగ్రత్త ఉండాలి. అదేవిధంగా డిసెంబర్ 1న పోలీస్ కిష్టయ్య వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలి. గ్రామ గ్రామాన ముదిరాజులంతా ఏకం కావాలి. బీసీఏలోకి మార్పు ప్రతి ముదిరాజు లక్ష్యం కావాలి. తెలంగాణ రాష్ట్ర ముదిరాజు సమన్వయ కమిటీ. మరి కిష్టయ్య అని ఇంతకుముందు తెలంగాణ ఉద్యమంలో చనిపోవడం జరిగింది. మరి కిష్టయ్య